ఒక్కసారిగా బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు మీడియా ముందు ప్రత్యక్షమయ్యారు. TV9కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇస్తూ సుమారు 3 గంటలకు పైగా సుదీర్ఘకాలం కేసీఆర్ తనను అడిగిన పలు ప్రశ్నలకు సుదీర్ఘంగా సమాధానమిచ్చారు. తాను చెప్పిన ఈ సమాధానాల్లో ప్రజలు తనను కొంత తప్పుగా అర్థం చేసుకున్నారని, కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాయ మాటలను నమ్మి ఈసారి కాంగ్రెస్కు అధికారం ఇస్తే ఏమవుతుందో చూద్దామన్న ధోరణితో మాత్రమే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని, తన మీద వ్యతిరేకతతో కాదని కేసీఆర్ చెప్పుకొచ్చారు. అలానే ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి తామేమీ తప్పేం చేయలేదని, కొన్ని సందర్భాల్లో అంచనా వేయడంలో సాంకేతిక నిపుణులు పొరపాటు పడవచ్చని, అంత మాత్రాన తాను చేపట్టిన ఇరిగేషన్ ప్రాజెక్టులేవి నిరుపయోగం కాదని, కేవలం తన మీద బురద జల్లడానికి మాత్రమే కాంగ్రెసు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ కాలయాపన చేస్తోందని, రైతాంగం గగ్గోలు పెడుతుంటే కనీసం ధాన్యం కొనడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయడం లేదన్న విమర్శలు గుప్పించారు. ఇక కవిత కేసు విషయంలో తన కూతురు నిర్దోషురాలని, బిఎల్ సంతోష్ను కేసులో చేర్చినందుకు ప్రతీకారంగానే తన కూతురిపై కక్ష సాధింపుగా కేసు పెట్టారని కేసీఆర్ ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలను అణిచివేయడానికి రుణాలను తీసుకోకుండా అడ్డం పడి ప్రతిపక్ష పార్టీలున్న రాష్ట్ర ప్రభుత్వాలను వేధించిందని, దాంతో తాము నిధులకు ఇబ్బంది పడ్డామని కూడా అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ పేర్కొంటున్నట్లు విద్యుత్ కొనుగోలులో కానీ మిగతా చోట్ల అవినీతి ఏమీ జరగలేదని, నాడు మేము 13-15 రూపాయలకు కరెంటు యూనిట్ కొంటే ఈరోజు అదే ధరకు కాంగ్రెస్ పార్టీ కూడా కొంటోందని, అంతకు మించి గత్యంతరం లేదని, ఇలాంటి ఎన్నో అంశాలపై తాను చర్చించడానికి అసెంబ్లీకి వచ్చి మరీ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నానని కేసీఆర్ స్పష్టం చేశారు.
తనపై వచ్చిన ఎన్నో ఆరోపణలు, ముఖ్యంగా ప్రగతి భవన్ గురించి ఆయన మాట్లాడుతూ, ప్రగతి భవన్లో బంగారు కుర్చీలు, బంగారు మంచాలు, బంగారు బాత్రూములు ఉన్నాయన్న ఆరోపణలు చేసిన వారు ఇప్పుడు అక్కడే నివసిస్తున్నారని, ఈ బంగారు కుర్చీలు, బాత్రూంల యొక్క ఫోటోలను ఎందుకు బయట పెట్టట్లేదని కేసీఆర్ ప్రశ్నించారు. ఇలా గత ఎన్నికలలో ఓటమికి గల కారణాలను ఒకవైపు విశ్లేషిస్తూనే తనపై వస్తున్న పలు వ్యక్తిగత ఆరోపణలను, తన కుటుంబంపై వస్తున్న ఆరోపణలను, తన ప్రభుత్వంపై వచ్చిన ఆరోపణలను, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే చేస్తున్న పలు ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లోనే నిజానిజాలు తేలిపోతాయని రాజకీయ విశ్లేషకులందరూ చెబుతున్నట్లు బీజేపీ తెలంగాణలో ఎక్కడ బలంగా లేదని, ఆ పార్టీకి ఎక్కడైనా ఒక సీటు వస్తే రావచ్చని, లేదంటే జీరోగా మిగలబోతోందని కేసీఆర్ వ్యాఖ్యానించారు. గత కొంతకాలంగా కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమై ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని జరిగినా స్పందించలేదు. కూతురు కవిత అరెస్టు జరిగినా కూడా కేసీఆర్ దానిపై స్పందించకుండా మౌనంగా ఉండడం విమర్శలకు తావిచ్చింది. ఈ విమర్శలన్నింటికీ సమాధానంగా సుదీర్ఘంగా 3 గంటలకు పైగా ఒక ప్రముఖ టెలివిజన్ ఛానల్లో సీనియర్ యాంకర్తో కేసీఆర్ ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వడం ఈరోజు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. తాను పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ప్రజాబాహుల్యంలోనికి వెళ్లే ముందు ఇంత సుదీర్ఘంగా కేసీఆర్ అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం కూడా కొంత ఆసక్తి రేకెత్తించింది. రాజకీయ దురంధరుడిగా పేరుగాంచిన కేసీఆర్ తెలంగాణ తెచ్చింది తానేనని, తెలంగాణను నిలబెట్టుకున్నది తానేనని, భవిష్యత్తులోనూ తాను ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తానని చాలా నమ్మకంగా వ్యాఖ్యానించడం, అందుకు తగినట్లుగా ప్రజలకు చేరువవుతానని చెప్పడం కూడా ఈ సుదీర్ఘ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక కీలక అంశం. ఏది ఏమైనప్పటికీ ఈ మొత్తం వ్యవహారంలో కేసీఆర్ను అడిగిన ప్రశ్నలు, ఆయన చెప్పిన సమాధానాలు గతంలో పలుమార్లు ఆయన వీటిపై స్పందించిన తీరులోనే ఉన్నాయి. ఎక్కడా కూడా తమ తప్పేమీ లేదని, ప్రజలు తనను అర్థం చేసుకోవడంలో తప్పు చేశారని, ఆ తప్పును తాము సరిచేసుకుంటామని కేసీఆర్ పదే పదే చెప్తూ వచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఎంతో కాలం మౌనంగా ఉన్న కేసీఆర్ ప్రజాబాహుల్యంలోకి వచ్చి సుదీర్ఘంగా తనపై వచ్చిన అన్ని ఆరోపణలకు, విమర్శలకు సమాధానం ఇవ్వడం, తాను ఈ అంశాలన్నింటినీ ప్రజల ముందు ఉంచుతానని, రాబోయే పార్లమెంట్ ఎన్నికలే ప్రజలు ఈ అంశంపై ఎలా తీర్పు ఇవ్వబోతున్నారో తేలబోతోందని కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని పనితీరు సక్రమంగా లేదన్న విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారని, ముఖ్యంగా రైతాంగాన్ని పట్టించుకోవడం లేదని, ఇదే కాంగ్రెస్పై వ్యతిరేకతకు కారణమవుతోందని, ఈ వ్యతిరేకత కారణంగానే కాంగ్రెస్ పార్టీ ఓడిపోబోతోందని కేసీఆర్ జోస్యం చెప్పారు. ఈ విధంగా కేసీఆర్ మరలా ప్రజల మధ్యకు రావడం, తన పార్టీని తాను పునర్నిర్మించుకొని తిరిగి అధికారం సాధిస్తానన్న ధీమా వ్యక్తం చేయడం అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తోంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ ధీమా ఎంతవరకు ఫలదీకృతమవుతుందో వేచి చూడాల్సింది.